ఫ్రెండ్స్, భరణి గారు వాళ్ళ పాప వచ్చింది కదండి. అయితే భరణి గారు వాళ్ళ పాప తనుజాతోను ఆహ్, తనుజాతో ఎస్పెషల్లీ ఒక సీక్రెట్ అయితే చెప్పింది. రహస్యంగా తను ఒక మాట అయితే చెప్పింది. జస్ట్ తనతో హగ్ చేసుకుంటూ తనతో ఒక, ఒక టూ, త్రీ మినిట్స్ అయితే మాట్లాడడం జరిగింది. అది దేని గురించి అనేది కనుక చూసినట్టయితే నిజంగా the perfect విషయం అయితే చెప్పిందని అనిపించింది. ఏదైతే బయట ట్రోలింగ్ చేస్తున్నారో భరణి గారిని కానీ, తనుజ విషయంలో కానీ, ఆ విషయం గురించి చాలా క్లియర్‌గా, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్‌గా, చాలా లాజికల్ సెన్స్‌తో భరణి గారు వాళ్ళ అమ్మాయి అయితే చెప్పింది. అసలు ఇంతకీ తను ఏం చెప్పింది అనేది కనుక చూసుకున్నట్టయితే, బయట ఆహ్, తనుజ భరణి గారిని నాన్న, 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 నాన్న అని పిలవటము ఎవ్వరికీ కూడా అంతగా నచ్చలేదు. నచ్చలేదు అంటే అటు యాక్చువల్లీ దాన్ని యాక్సెప్ట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పోన్లే వాళ్ళిద్దరిది చాలా క్యూట్ రిలేషన్‌షిప్ అది ఇది అని చెప్పేసి. కానీ ఎప్పుడైతే మాధురి గారు, అలాగే రమ్య వీళ్ళందరూ బిగ్ బాస్ హౌస్‌కి ఫైవ్ స్టార్మ్స్‌గా వచ్చారో వాళ్ళు చాలా డిస్టర్బ్ చేసేసారు. అటు భరణిని గాని, ఇటు తనుజాని గాని ఎంతలా డిస్టర్బ్ చేశారంటే అంతలా డిస్టర్బ్ చేశారనమాట. అంటే ఇంకా అసలు ఆ పదం పలకటమే పాపం అన్నట్టుగా చేసేసారు. ఈవెన్ భరణి గారు కూడా అదే టైంకి అంతకు మునుపు దివ్య వచ్చేసింది. సో అటు దివ్య రావటము, ఇటు వైల్డ్ కార్డ్స్ వాళ్ళు రావటము, తనుజని టార్గెట్ చేయటము, ఇట్లాగా అన్నీ ఒకేసారి కలవడంతో ఆయనకు ఒక నిమిషం అర్థం కాలే. ఏంటి ఇక్కడ రాంగ్ వెళ్తుంది అనే విషయం పైన క్లారిటీ రాలా. సో బిగ్ బాస్ హౌస్ నుంచి ఆయన ఒకసారి ఎలిమినేట్ అయ్యి మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత ఆయనకి బయట ఏం జరిగింది, లోపల ఏం జరిగింది అనే విషయం పైన ఒక పర్ఫెక్ట్ క్లారిటీ అయితే వచ్చేసింది అనమాట. సో ఆహ్, ఆహ్, భరణి గారు వాళ్ళ అమ్మాయి వచ్చినప్పుడు చాలామంది దివ్య హేటర్స్, అలాగే తనూజ ఫ్యాన్స్ వాళ్ళు, వాళ్ళు ఏమన్నారంటే ఆహ్, తనూజనే యాక్సెప్ట్ చేస్తుంది, దివ్యాని యాక్సెప్ట్ చేయదు అని చెప్పేసి చెప్పారు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే భరణి గారి పాయింట్ ఆఫ్ వ్యూలో అటు తనూజ కానీ ఇటు దివ్య కానీ ఇద్దరూ కూడా మంచివాళ్ళు. ఎందుకంటే బయటికి వెళ్ళి లోపలికి వచ్చిన తర్వాత కూడా భరణి గారు దివ్యని యాక్సెప్ట్ చేస్తున్నారు, దివ్యతో మాట్లాడుతున్నారు అంటే దాని అర్థం ఏంటంటే బిగ్ బాస్ హౌస్ బయట జరిగేది కొన్ని, ఎ- బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏం చెప్పినా, లేకపోతే నాకు సార్ వచ్చి చెప్పినా, మనం వెళ్ళి బయటికి వెళ్ళి లోపలికి వచ్చినా, అంటే కంటెస్టెంట్స్ బయటికి వెళ్ళి లోపలికి వచ్చినా వాళ్ళ ఒరిజినల్ నేచర్ అయితే పోదు ఫ్రెండ్స్. అదే ఇక్కడ బ- భరణి గారు కూడా ఇప్పుడు నేను గత వీడియోలో చెప్పినట్టుగా ఒక ద్వేషాన్ని అయితే యాక్సెప్ట్ చేయగలం నామినేషన్స్ వేసి బిగ్ బాస్ హౌస్లో. ప్రేమను ఎలాగా, అభిమానాన్ని ఎలాగా? ఇప్పుడు దివ్య మేబీ లౌడ్ వాయిస్ అవ్వచ్చు, తనకి యాటిట్యూడ్ ఉండొచ్చు, కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెంట్ అవ్వచ్చు, అవన్నీ అవ్వచ్చు. కానీ భరణి గారి విషయంలో తను చూపిస్తుంది ఎఫెక్షన్. ఈవెన్ తనుజ కూడా అది యాక్సెప్ట్ చేసింది. తనకి ఇష్టము, పొసెసివ్ ఫీల్ అవుతుంది అని చెప్పేసి అందనమాట. అయితే భరణి గారి డాటర్ ఏం చెప్పింది తనుజాకి అంటే, నువ్వెందుకు మా డ్యాడీని నాన్న అని పిలవడం మానేసావు అని అడుగుతుందనమాట. అడిగితే ఆహ్, యాహ్! అందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళు బాండింగ్స్, బాండింగ్స్ అంటున్నారు కదా! అని చెప్పేసి స్టార్ట్ స్టార్ట్ చేసింది. అంటే వాళ్ళేదో అనుకుంటారని నీ నీ ఒరిజినల్ రియల్ ఎఫెక్షన్ నీకు పోయినట్టేనా అని చెప్పేసి అంటుందనమాట. అనేసరికి అప్పుడు తనూజ జస్ట్ కొంచెం ఎమోషనల్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళ నాన్న గుర్తొచ్చినప్పుడు తనూజ భరణి గారిని దగ్గర తీసుకొని నాన్న, నాన్న అనేసి అన్ అంటూ ఉంటుంది. సీ, అది మామూలుగా తను ఎఫెక్షన్‌గా మాట్లాడినా కూడా ఆహ్, ఇమ్ము కారణంగా లేకపోతే అక్కడ హౌస్‌లో ఉన్న మిగతా వాళ్ళ కారణంగా అది కాస్త కామెడీగా ఎళ్ళింది. నిజం చెప్పాలి అంటే వాళ్ళ దివ్య ఎప్పుడూ భరణి గారిని అన్న అని గాని, అన్న అని ఒక రిలేషన్ ఉంది. ఓకే. మనకు కొన్ని రెండు, మూడు సీన్స్ అయితే కనిపించాయి. కానీ ఎప్పుడు నాన్న అని అనుకోలేదు. కానీ బిగ్ బాస్ హౌస్‌లో ట్రోలింగ్స్ చేసేవాళ్ళు గాని, మీమ్స్ చేసేవాళ్ళు గాని చిన్న కూతురు, పెద్ద కూతురు, పెద్ద కూతురు, చిన్న కూతురు అంటూ చెప్పేశారు. అయితే తనూజ మాత్రం నిజంగా చాలా ఎమోషనల్ అయిపోయింది. ఎందుకంటే నిన్న కూడా మీరు గమనించారా? అంటే మొన్న తనూజ వాళ్ళ సిస్టర్ వచ్చినప్పుడు ఆహ్, ఆమెకి పెళ్లి కూతురిని చేశారు కదా! అయితే పక్కకి పిలిచి భరణి సార్ కాళ్ళకి దండం పెట్టు అని చెప్పేసి చెవిలో చెప్పంగానే ఇమ్మీడియేట్‌గా తను వెళ్ళిపోయి క- భరణి గారి కాళ్ళ మీద పడింది. అంటే తనూజ ఎంత హార్ట్‌ఫుల్‌గా భరణి గారిని నాన్న అని యాక్సెప్ట్ చేసిందో మనకు అర్థమవ్వాలి. కానీ బయట ప్రెషర్ వల్ల లేకపోతే బిగ్ బాస్ హౌస్‌లో ఆహ్, అంటే ఈ లోపలికొచ్చిన ఫైవ్ స్టార్మ్స్ వాళ్ళు గాని, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళు గాని, మాకు నాన్న, నాన్న, నాన్న రిలేషన్‌షిప్ లేదు అని కుసి కొంతమంది టార్గెట్ చేయటం వల్ల తను చాలా ఎమోషనల్ అయింది. అయితే భరణి వా- భరణి గారి వాళ్ళ డాటర్ అందంట, "నువ్వెలా నీకెలా నచ్చితే అలా పిలువు. భరణి సార్ అని ఎందుకు అంతకు మునుపు నాన్న అని పిలిచేవారు కదా! అలాగే పిలవచ్చు కదా!" అంటే ఆహ్, తను ఇంకా ఎం కళ్ళెంబట నీళ్ళు పెట్టుకొని తన్ని హగ్ చేసుకుందనమాట. సో, అంతే కాకుండా ఇంకో మాట ఏమనింది అంటే, "మీది మా నాన్నగారిది చాలా చాలా అంటే చాలా ప్యూర్ ఎఫెక్షన్. మిమ్మల్ని చూస్తుంటే మాకు మా నా మా నాకు మా సిస్టర్‌కి" అంటే భరణి గారికి ఇద్దరు కూతుర్లనమాట. ఇద్దరు ఆడపిల్లలు. ఇప్పుడొచ్చిన అమ్మాయి చిన్న అమ్మాయి అనమాట. సో, నాకు భరణి గారు నాకును మా మమ్మీకి మా మా అక్కకి మా ముగ్గురికి కూడా జస్ట్ ఒక ఫ్యామిలీ మెంబర్ బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నట్టు అనిపించింది. నీలో అంటే ఆహ్, తనూజాలో మా ఇద్దరిని అంటే నన్ను నా సిస్టర్‌ని చూసుకుంటున్నారు మా డ్యాడీ. దాన్ని నువ్వెందుకని అలాగా స్టాప్ చేసేసావు? ఈవెన్ మా డ్యాడీ కూడా దానికి ఏమి అనలేదు. మీకు బయట వాళ్ళ గురించే ప్రాబ్లమ్ అయితే మాత్రం దాన్ని ప్లీజ్ కంటిన్యూ చేయండి. మాకైతే ఏ ప్రాబ్లమ్ లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళని ఒక రిలేషన్‌షిప్ పెట్టి పిలిచినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని అబ్‌స్ట్రక్షన్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం గమనించినట్టయితే సుమన్ శెట్టి వాళ్ళ మిసెస్ వచ్చారు. వాళ్ళేమన్నారంటే తనూజ కొంచెం దూరంగా ఉండు. ఆమె ఎవరికి మంచి హైప్ ఉంటే వాళ్ళ ద- దగ్గరే ఉంటుంది అని చెప్పేసి అనడంతో సుమన్ శెట్టి గారికి ఒక రకమైన ఇంప్రెషన్ వచ్చింది. కానీ ఆయన ఏమైనా మారారా? మళ్ళీ తను తను అని పిలుస్తున్నారు. మంచిగా మాట్లాడుకుంటున్నారు. అంతే ఫ్రెండ్స్. బయట నుంచి వచ్చి లోపల చ- అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు లోపల ఏదైనా చెప్పారనుకోండి, అది జస్ట్ ఓ ఆ మూమెంట్‌కో, ఆ రో- ఆ రోజుకో లేకపోతే ఒక రెండు మూడు రోజులకో ఉంటుందే కానీ వాళ్ళ నేచర్ మారదు. అది చాలా క్లియర్‌గా మనకు అర్థమైపోతుందనమాట. సో, నేనేమంటున్నానంటే ఇది చాలా క్లియర్‌గా మనకు అర్థం అవ్వాల్సిన విషయం. అయితే అయితే దివ్యతో కూడా అందంట. ఆహ్, "నువ్వు మా డ్యాడీని బాగా ఆట పట్టిస్తున్నావు కదా!" అని చెప్పేసి అంటే, "ఏ లేదు, లేదు, లేదు నే- అలా అలా వస్తుందా? అలా అనిపిస్తుందా?" అని అంటే, "లేదు లేదు జస్ట్ జోక్ చేశాను. బాగా ఆడుతున్నారు. మీలాగా మా డ్యాడీ కూడా ఆహ్, పెద్ద వాయిస్‌తో మాట్లాడేటట్టు నేర్పించండి. మా డ్యాడీ చాలా సాఫ్ట్ ఉంటారు" అని చెప్పేసి అంటుందనమాట. సో, ఎక్కువ తనూజ విషయంలోనే వాళ్ళ మా వాళ్ళ అమ్మాయి మాట్లాడింది. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌కి లేని బాధ బయట వాళ్ళకి ఎందుకు అనేసేసి ఆ అమ్మాయి పాయింట్. అంతే కదా! ఇప్పుడు నాన్న అప్పుడు మాధురి గారు ఏమన్నారు త- తనూజని, అసలు ఎవరైనా ఆహ్, అమ్మ అంటే యాక్సెప్ట్ చేస్తారు. నాన్న అంటే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారా? అని ఆ భరణి గారిది తప్పు. భరణి గారు అసలు యాక్సెప్ట్ చేయకూడదని చెప్పేసి చెప్పారు. అది ఎందుకు ఫ్రెండ్స్ నాకు అర్థం కాదు. ఒక ఇంకా ఇంకా సొసైటీ మారలేదేమో అనిపిస్తుంది నాకు. ఏముంది ఒక ఇప్పుడు ఆహ్, తనూజకిను భరణి గారికి బాగా ఏజ్ గ్యాప్ ఉంది. ఆహ్, భరణి గారు ఉన్న వాళ్ళందరిలో సీనియర్. భరణి గారి ఫేస్ చూస్తే తనూజకి ఎందుకో వాళ్ళ డ్యాడీని చూసినట్టు అనిపిస్తుందంట. అందుకని నాన్న అని ఒక ఎమోషన్‌తో పిలిచింది. దానికి ఎందుకని ఇంత చిన్న అమ్మాయికి అంటే ఈ భరణి గారు వాళ్ళ అమ్మాయికి అరౌండ్ ట్వెంటీ ఫోర్ ట్వెంటీ five అలా ఉండుండొచ్చు. ఆ అమ్మాయికి ఉన్న ఇంగిత జ్ఞానం కూడా, ఆ అమ్మాయికి ఉన్న కామన్ సెన్స్ కూడా మ- బయట జనాలకి లేదు అని మనం అనుకోవాలి. అంటే అందరి గురించి నేను మాట్లాడట్లేదు. ఎవరైతే ఈ రకంగా ఆహ్, నాన్న అనడం తప్పు, నాన్న అనడం తప్పు కాదు. కాకపోతే మేబీ కొన్ని కొన్ని సార్లు మేబీ తను ఎక్కువగా భరణి గారి మీద డిపెండ్ అవ్వడం వల్ల మేబీ అలాగా కొంతమంది అనిపించి ఉండొచ్చు. కానీ నాన్న అన్న పిలుపైతే మాత్రం నాకు తెలిసి అది చాలా అంటే చాలా హ్యాపీ వర్డ్. ఎందుకంటే అమ్మ అని అందరిని అనమంటే అ- అ- అందరిని అంటాము. నాన్న అని అందరిని అనలేమంటే ఎందుకు అనలేము? ఆహ్, ఒక ఎఫెక్షన్ ఇప్పుడు అన్న అని చాలా మంది చాలా మంది అంటారు. అక్క అని చాలా మంది చాలా మంది అంటారు. మరి నాన్న అంటేనే ఎందుకంత తప్పు అనేది నాకు అర్థం కాలేదు. సో, ఆ విషయం గురించి అయితే మాత్రం తనుజాతో చెప్పడం అయితే జరిగిందంట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.